నమస్కారం, welcome to master Telugu TV. Present generation లో ఎక్కడ చూసినా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. కొంతమంది ఆ ఫ్రాడ్స్ ని గ్రహించి జాగ్రత్త పడుతుంటే మరి కొంతమంది ఫ్రాడ్స్ ని గ్రహించలేక నష్టపోతున్నారు. అది మానసికంగా అయినా ఆర్థికంగా అయినా. అలాంటి వారందరికీ ఫ్రాడ్స్ గురించి అవగాహన కల్పించడానికి MastertelugutV మీ ముందుకు వచ్చింది. సో ఫస్ట్ గా లోన్ యాప్ ద్వారా జరిగే ఫ్రాడ్స్ గురించి తెలుసుకుందాం. చాలా మంది ఆన్లైన్ లో ప్లే స్టోర్ లో కావచ్చు లేదా సోషల్ మీడియాలో కావచ్చు వచ్చే సైట్స్ ద్వారా లోన్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటున్నారు. ఒకవేళ లోన్ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. మీరు లోన్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ కాంటాక్ట్స్, గ్యాలరీ, లొకేషన్ కి పర్మిషన్ ఇస్తారు. ఒకవేళ మీరు పర్మిషన్ ఇచ్చినట్లయితే మీ ఫొటోస్ నూడ్గా మార్ఫింగ్ చేసి మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వారందరికీ సైబర్ నేరగాళ్ళు పంపించడం జరుగుతుంది. మీరు మానసికంగా ఇబ్బంది పడతారు. అంతేకాకుండా మీ నుంచి లక్షల్లో నగదు సైబర్ నేరగాళ్ళు కాచేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో సెకండ్ ఫ్రాడ్ ఏంటి అంటే జాబ్ ఫ్రాడ్. అవును, చాలా మంది ఉద్యోగాలు నమ్మి మోసపోతున్నారు. అది ఎలా జరుగుతుంది అంటే email, Telegram, WhatsApp, social media sites ద్వారా జాబ్ ఆఫర్స్ ని చూసి మోసపోకండి. ఎందుకంటే ఫేక్ ఇంటర్వ్యూస్ ని నిర్వహించి కన్సల్టెన్సీ, వీసా కోసం డబ్బులు జమ చేస్తున్నారు. ఉద్యోగం అందించే ఏ కంపెనీ అయినా జీతం ఇస్తుంది కానీ తీసుకోదు. కాబట్టి ఉద్యోగం అందించే కంపెనీని నేరుగా వెళ్ళి సంప్రదించండి. సో థర్డ్ వన్ వచ్చేసి కేవైసీ ఫ్రాడ్. అంటే మీ bank ATM, credit card, Paytm, PhonePe, SBI YONO accounts KYC update చేయాలని ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు చెప్పినట్లయితే వాటిని నమ్మకండి. ఎవరైనా కాల్ చేసినా లేదా ఎవరైనా చెప్పినా సరే AnyDesk, quick support, TeamViewer వంటి రిమోట్ అప్లికేషన్స్ ని డౌన్లోడ్ చేయకండి. గుర్తుపెట్టుకోండి, కేవైసీ అప్డేట్ కోసం బ్యాంక్ వాళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని ఇలా అడగరు. చూసారు కదా, ఫ్రాడ్స్ ఎలా అయినా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరోసారి మరికొన్ని ఫ్రాడ్స్ పై మీకు అవగాహన కల్పించడానికి మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.